యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం 500 రూపాయల సబ్స్క్రిప్షన్తో 5 సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచంలో నివసిస్తున్న మనమందరము కూడా ప్రతి దినము ఏదో ఒక సమయంలో ఏదో ఒక విధంగా అభద్రతా భావానికి గురవుతూ ఉంటాం. మనకు ఏదో సంభవించుతుంది అనే భయం మనల్ని ఎప్పుడు వెంటాడుతూనే ఉంటుంది.
మీరు ఈ మధ్యన టెలివిజన్ కానీ సోషల్ మీడియా కానీ ఫాలో అయితే శ్రీలంకలో ఆర్థిక సంక్షోభం వచ్చింది. పెట్రోల్ 250 రూపాయలు అయిపోయింది, కోడిగుడ్డు 30 రూపాయలు అయిపోయింది అని వింటున్నప్పుడు తెలుగు రాష్ట్రాల పరిస్థితి శ్రీలంక వలె ఉండబోతోంది అని చాలామంది వీడియోస్ పెడతారు. మరి కొంతమంది భారతదేశం రెండో శ్రీలంక అవుతుందా అని వీడియోస్ పెడతారు. అవి చూస్తున్నప్పుడు ఏమనిపిస్తుంది? అయ్యో మనం కూడా ఏమైపోతాము అనిపిస్తుంది. నీకేమీ కాదు, ఆయన చూచుకుంటారు. ఇది మనం ఈ దినాన మనం నేర్చుకుంటున్న పాఠం. సమాజంలో నిరుద్యోగం పెరిగిపోయింది. సమాజంలో విద్యాధికులు అత్యధికంగా ఉన్నారు, ఉద్యోగ అవకాశాలు పరిమితంగా ఉన్నాయి. భారతదేశం నుండి ప్రతిరోజు 4,000 మంది విద్యార్థికులు దేశాన్ని వదిలి వెళ్ళిపోతున్నారు. ఎవ్రీ డే 4,000 మంది అంటే 1,20,000 నెలకైతే 15 లక్షల మంది విద్యార్థికులు దేశాన్ని వదిలి వేరే దేశాలకు పొట్ట చేపట్టుకుని వెళ్ళిపోతున్నారు. చదువుదామంటే విపరీతమైనటువంటి ఖర్చు. ఒక ఎంబీబీఎస్ ఒక సీట్ కొనుక్కోవాలంటే 1.5 కోటి రూపాయలు పైగా. ఆలోచించండి. ఓకే, ఎంబీబీఎస్ చదివాడు, 1.5 కోటి రూపాయలు ఖర్చు పెట్టి పేమెంట్ షీట్తో చదివాడు. గవర్నమెంట్లో సెలెక్ట్ అయితే వచ్చే జీతం 50,000 3 సంవత్సరాలు. 1.5 కోటి ఇన్వెస్ట్ చేసి చదివితే గవర్నమెంట్లో వాడికి వచ్చేది 50,000. అభద్రతా భావం రాకెక్కడ పోతుంది? ఇండస్ట్రీస్ రావటం లేదు. గవర్నమెంట్ డెవలప్మెంట్ సైడ్ చాలా తక్కువ ఫోకస్ ఉంటాం, ఇన్వెస్ట్మెంట్స్ రావటం లేదు. ఇవన్నీ చూస్తున్నప్పుడు దేశంలో ఆందోళనకరమైన పరిస్థితులు సోషల్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియాల ద్వారా మన చెవుల్లో రోజు మోత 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 జోరీగా మోత వచ్చేస్తుంది. అట్లాంటప్పుడు అభద్రతా భావం వస్తుంది. చదువుకోవాలంటే సీటు దొరకదు, చదువుకున్నాక ఉద్యోగం దొరకదు.
ఏం చేయాలో పాలుపోని స్థితి, రైట్ టైంలో మ్యారేజ్ చేసుకోలేడు, రైట్ టైంలో ఎర్నింగ్ చేయలేడు, పేరెంట్స్ని చూసుకోలేడు, తన లైఫ్ ఇంకా డిపెండెంట్గానే ఉండిపోయే పరిస్థితులు కనిపిస్తాయి. చదువుకున్న స్థాయికి ఉద్యోగం రాదు. మీకు ఒక విషయం చెప్తే ఆశ్చర్యపడతారు. ఎంటెక్ చదివిన వాళ్ళు 10th class certificate మీద అప్లై చేసుకుని చిన్న చిన్న ఉద్యోగాలకు వెళ్తున్న పరిస్థితి కనపడుతుంది. కనుక మనం చదువుతున్నప్పుడు ఈ లోకం పరిస్థితులు భయానకంగా కనపడతాయి. ఉక్రెయిన్ రష్యా యుద్ధం చూసిన తర్వాత ఎవరికైనా యుద్ధం అంటే భయం వచ్చేసింది. హమాస్ ఇజ్రాయెల్ యుద్ధం కంటే కూడా ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం చాలా భీకరంగా జరిగింది. కనుల ముందు పెద్ద పెద్ద భవనాలు ఏ విధంగా పొడువు రాలినట్టుగా రాలిపోతున్నాయో, జనావాసాల మీద అగ్ని గుండ్లు కురుస్తున్నాయి. అవి వింటున్నప్పుడు if something happen to my country, what will be my fate, నాకేమైపోతుందో అని భయం కలుగుతుంది. పరిశుద్ధ లేఖనాల్లో మనం ధైర్యము తెచ్చుకుంటానికి వ్రాయబడిన మాటలు ఏమిటంటే, నీకేం కాదు, ఆయన చూచుకుంటాడు. ఇది ఎంత ఆదరణ ఇస్తుంది. యెహోవా ఈరే, ఆయనే చూచుకుంటాడు. He will take care of yourself. 121వ సంకీర్తనలో ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని రాశాడు. నీకేమి కాదు, ఆయనే చూచుకుంటాడు అని అర్థం వస్తుంది ఈ వచనం. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. అలాగే 91వ సంకీర్తనలో కుడి పక్కన 1000 మంది కూలినను, ఎడమ పక్కన 10,000 మంది కూలినను, అపాయము నీ యొద్దకు రాదు. అపాయము నీ యొద్దకు రాదు. 1000 మంది కూలి నీ దగ్గరకు వచ్చేటప్పటికి అపాయం ఆగుతుంది. 10,000 మంది కూలిపోయిన అపాయం నీ దగ్గరకు వచ్చి ఆగిపోతుంది, నిన్ను తాకదు అపాయం అంటాడు. ఎంత ఆదరణ! నీకేం కాదు, ఆయన చూచుకుంటాడు.
121వ సంకీర్తన అంటాడు, కొండల తట్టు నేను కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే సహాయం కలుగును. ఆయన భూమి ఆకాశాన్ని సృజించిన వాడు. నీకేం కాదు, ఆయన చూచుకుంటాడు. రాత్రి వెన్నెల దెబ్బ అయినను పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగులదు, నీకేం కాదు, ఆయన నిన్ను చూచుకుంటాడు. అర్థమవుతుందా? ఎన్ని అభయ వాక్యములు దేవుని వాక్యంలో మనకు కనిపిస్తుంది కదా. ఇవాళ సమాజంలోని పరిస్థితులు అద్దం పట్టినట్లుగా బైబిల్ ఇన్సిడెంట్స్ మనకు చూపిస్తుంది. ఒక ఇన్సిడెంట్ ఏమిటంటే, అబ్రహాము భార్య శారాను, ఇస్సాకు భార్య రిబ్కాను ఫిలిస్తీ రాజులు, అబీమెలెకు అని పేరుగాంచిన ఫిలిస్తీ రాజులు తీసుకెళ్ళిపోయారు, ఎత్తుకెళ్ళిపోయారు. చూడండి ఎటువంటి దారుణమైన పరిస్థితులు. దేవుని భయము లేని ప్రజలు ఉన్న చోట అబ్రహాము ఇస్సాకు కూడా నివాసం చేయాల్సి వచ్చింది. ఆ రోజుల్లో ఇప్పట్లాగా లా అండ్ ఆర్డరు, గవర్నమెంట్ అవి లేవు కదా. బలవంతుడిదే రాజ్యం ఆ రోజున. అందులో వేరే దేశం నుండి వెళ్ళి అక్కడ కాపురం ఉంటున్న వాళ్ళు వీళ్ళు. అబ్రహాము భార్య శారా అందగత్తె, అలాగే ఇస్సాకు భార్య రిబ్కా అందగత్తె, తీసుకెళ్ళిపోయారు. ఎటువంటి పరిస్థితి, నీకేం కాదు ఆయన చూసుకుంటాడు అని మనం చెప్తే మౌనంగా ఉండగలుగుతామా? కన్నీరు కార్చకుండా ఉండగలుగుతాడా? ఒక భర్త భార్య చెరపట్టబడి, కిడ్నాప్ చేయబడి, దోచుకోబడి తీసుకెళ్ళిపోతే మౌనంగా ఎట్లుంటాడు? దుఃఖపడకుండా ఎట్లుంటాడు? ఏడవకుండా ఎట్లుంటాడు? ఎవరికి మొరపెట్టుకోవాలో తెలియని పరిస్థితుల్లో అతని హృదయం ఎంత గాయపడి ఉంటుంది. బట్ the Bible says నీకేం కాదు, ఆయన చూచు. అబ్రహాము భార్య శారాను అబీమెలెకు తీసుకెళ్లిన వృత్తాంతం ఆదికాండం 20వ అధ్యాయంలో రాసింది. అందులో దేవుడైన యెహోవా అతని ఇంటి వారిని మొత్తినందున ఎవ్వరు కాన్పు కాలేకపోతున్నారు. అంటే they are on the labour table. Labour table అంటే పురిటి నొప్పులు వచ్చేటప్పుడు స్త్రీ కనటానికి తీసుకుని పోబడి ఉంచబడిన మంచం. గవర్నమెంట్ హాస్పిటల్స్లో, థియేటర్స్లో నార్మల్ డెలివరీస్కి స్త్రీ నొప్పులు పుడుతూ వేదన అనుభవిస్తూ ఉండేటువంటి సమయం అన్నమాట. మనం జ్ఞాపకం చేసుకో, పిల్లల్ని కనలేకపోతున్నారు. They are on the labour table.
నొప్పులు పడుతున్నారు, కానీ పిల్లలు కనలేకపోతున్నారు. అర్థం కావట్లేదు ఎందుకని. అట్లా ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, the whole country is like that. దేశం అంతా అట్లాగే ఉండిపోయింది. దేశం అంతా కూడా ఆ కండిషన్లో ఉంది. ప్రతి ఇంట ఏడ్పే, ప్రతి గర్భిణీ ఉన్న ఇల్లు, ప్రతీది కుటుంబం అంతా ఏడవటం తప్ప ఇంకొక పరిస్థితి లేదు, ఇంకొక పరిస్థితి లేదు. ఆ భయంకరమైనటువంటి పరిస్థితి మధ్య ఆ దేశాన్ని దేవుడు ఉంచాడు. ఆ దేశాన్ని దేవుడు ఉంచాడు. అంతేకాదు, అబీమెలెకు నాకు దేవుడు ప్రత్యక్షమై మరీ గద్దించాడు. చూడండి, నీకేమి కాదు, ఆయన చూచుకుంటాడు. శారా నిశ్చింతగా ఉంది, అబ్రహాము నిశ్చింతగానే ఉండుంటాడు. ఎందుకంటే the one who called is faithful. తమను పిలిచినటువంటి దేవుడు నమ్మదగిన వాడు, శక్తిమంతుడు. అది వాళ్ళకి తెలుసు, అది వారికి అర్థమైంది. అందుకనే వాళ్ళు దేవునిపై ఆధారపడి ఉండిపోయారు. అప్పుడు మనం చూసినప్పుడు ఆదికాండము గ్రంథము 20వ అధ్యాయము, ప్రభు అతని ప్రత్యక్షమై అన్నాడు, నువ్వు ఒక స్త్రీని నీ ఇంటికి తెచ్చుకున్నావు, ఆమె ఒక పురుషునికి భార్య, ఆమె నిమిత్తం నువ్వు చచ్చినవాడు. గోలబెట్టి ఏడ్చాడు అబీమెలెకు, అయ్యో దేవుడా, అతడు నా సహోదరి అని చెప్పాడు, నా చెల్లెలని చెప్పాడు, ఆమె కూడా నా అన్న అని చెప్పింది, నేను నా హృదయంలో ఏ దోషం పెట్టుకోకుండా ఈ పని చేశాను. దానికి ప్రభు అన్నాడు, అది నాకు తెలుసయ్యా, అంతేకాదు నీవు ఆమెను ముట్టకుండా నేను నిన్ను అడ్డగించాను. Please note this, underline this verse. 6వ వచనం. నీవు నాకు విరోధముగా పాపము చేయకుండా నేను నిన్ను అడ్డగించి తిని, నేను నిన్ను అడ్డగించాను, నేను నిన్ను ఆమెను ముట్టనీయలేదు. It's not you man, I am here. అబీమెలెకునకు శారాకు మధ్యన దేవుడు వచ్చి నిలబడ్డాడు, ముట్టనివ్వలేదు. అడ్డగించాడు, ముట్టనివ్వలేదు. నీకేమి కాదు, ఆయన చూచుకుంటాడు. ఎస్ my friend, నీకేమి కాదు, ఆయన చూచుకుంటాడు. శారమ్మకు అబీమెలెకు మధ్యన వచ్చి దేవుడు నిలబడ్డాడు. దేవుడు ముట్టనివ్వలేదు. ఈసారి వార్నింగ్ ఇచ్చాడు. ఏమిటంటే, నీవు ఆమెను అతనికి అప్పగించని ఎడల నీవు నీ వారందరూ నిశ్చయంగా చచ్చిపోతారు.
నిశ్చయంగా చచ్చిపోతారు. అంతే, గజగజలాడుతూ ఆమెను తెచ్చి అప్పగించాడు. ఆ సమయంలో 17వ వచనంలో అబ్రహాము దేవుని ప్రార్థించగా అబీమెలెకును అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను, వారు పిల్లలను కనిరి. అర్థమవుతుందా? వారు పిల్లలను కనిరి. అబ్రహాము భార్య అయిన శారాను అబీమెలెకు తీసుకెళ్ళినప్పటి నుండి లేబర్ బెడ్ మీదకి చేరినటువంటి స్త్రీలలో అబీమెలెకు భార్య కూడా ఉంది. ఆ దేశంలో స్త్రీలు అనేక మంది అన్నారు. వాళ్ళందరూ they were on labour table, but they didn't deliver the child. Abraham భార్య శారా ఇంటికి వచ్చిన తర్వాత ప్రార్థన చేశాడు. అప్పటి వరకు ప్రార్థన చేయలేదు. వాళ్ళని బాగు చేయమనే ప్రార్థన అప్పటి వరకు చేయలేదు. శారా ఇంటికి చేరినాక అబ్రహాం ప్రార్థన చేశాడు. అప్పుడు దేవుడు ఆ అబీమెలెకు ఇంటి స్త్రీలను, దేశంలోని స్త్రీలను బాగు చేశాడు. అర్థమవుతుందా? కనుక దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, దేవుని పిల్లల యొక్క సంరక్షణ బాధ్యత, పోషణ బాధ్యత దేవునిది. మిమ్మను ముట్టిన వాడు నా కనుగుడ్డు ముట్టినట్లే అని దేవుణ్ణి కనుగుడ్డును ముట్టినట్లు అంటే మోస్ట్ ఇరిటేటింగ్ యాక్షన్ అన్నమాట. కనుగుడ్డును ముడితే ఎవ్వరు ఊరుకోరండి. ఎంత ప్రియమైన భార్య అయినా, ప్రేమించిన భార్య అయినా కనుగుడ్డు ముట్టుకుంటారంటే ఎవడు ఒప్పుకోడు. అంత ఇరిటేషన్తో కూడిన పని. కనుక God will irritate when somebody touches his child. నీకేం కాదు, ఆయన చూసుకుంటారు. అవును, this is true. ఆయన చూచుకునేవాడు, ఆయన చూసుకోగలిగిన వాడు. మీ జీవితంలో మీరు ఎన్నడూ మరువవద్దు, ఆయన చూచుచున్న దేవుడు, చూచుకొనగలిగిన దేవుడు. అబ్రహాము యొక్క ఉపపత్ని హాగరు ఇష్మాయేలును తీసుకుని వెళ్ళిపోతున్న సందర్భంలో అబ్రహాం ఆమెకి ఏమివ్వగలిగాడంటే ఒక నీటి తిత్తనిచ్చాడు. అది అయిపోయింది. పిల్లవాడు ఏడుస్తున్నాడు. అక్కడ హాగరు చెప్పింది, నన్ను చూచుచున్న వానిని నేను చూచి. What a wonderful verse. ఆది కాండము 16వ అధ్యాయంలో అబ్రహాము తన భార్య అయినటువంటి శారా మాట చొప్పున సంతానం పొందాలనే ఉద్దేశంతో హాగరు ఐగుప్తి దాసితో వెళ్ళాడు. ఆమె గర్భవతి అయిన తర్వాత శారాను ఆమె చిన్న చూపు చూచింది. దానికి నొచ్చుకున్న శారా అబ్రహాం మీద పోట్లాడి ఆమెను పంపించాడు. అబ్రహాము ఆమె నీ వశంలోనే ఉంది, నీకు ఇష్టమైంది చెయ్యి ఆమె పట్ల అని చెప్పేశాడు. ఇక శారా హాగర్ను హెరాస్ చేయటం ప్రారంభించింది. హాగరు వెళ్ళిపోతాం, పారిపోతాం. అలా పారిపోతున్నటువంటి ఆమెను యెహోవా దూత అరణ్యములో నీటి బుగ్గ యొద్ద శూరు మార్గంలో ఆమెను కనుగొని, ఎక్కడికి వెళ్తున్నావు హాగరు అని అడిగి ఆమెను వెనక్కి వెళ్ళమని చెప్పి, యజమానురాలికి అణిగిమణిగి ఉండు, అక్కడనే ఉండని చెప్పి పంపించాడు. అప్పుడు ఆమె చెప్పిన మాట ఏమిటో తెలుసా? ఆమెకు దేవుడు వాగ్దానం చేశాడు, నువ్వు కుమారుని కని ఇష్మాయేల్ అనే పేరు పెడతావు, అతడు అడవిగాడిద వంటి మనుషుడు, అతని చేతులు అందరికీ, అందరి చేతులు అతనికి విరోధంగా ఉంటాయి అని చెప్పి ఆమెను ఓదార్చి వెనక్కి పంపించినప్పుడు ఆమె ఆ స్థలానికి బేయేర్ లహాయిరోయి అని పేరు పెట్టింది. దాని అర్థం ఏంటంటే, నన్ను చూచిన వానిని నేనెక్కడ చూచి తిని, నీకేమి కాదు, నేను చూచుకుంటాను అని దేవుడు చెప్పాడు. నీకేం కాదు, ఆయన చూచుకుంటాడు. ఇది కదా మన యొక్క వాక్యోపదేశం. హాగరు నీకేం కాదు, ఆయన చూచుకుంటాడు. ఎస్, శారా హెరాస్ చేసిందని పారిపోతున్నావు కదా, నీ గర్భంలో ఇష్మాయేలు పెరుగుతున్నాడు, అతడు కూడా రాజు అవుతాడు, సామాన్యుడు కాదు. ఇవాళ అరబ్స్ అని పిలువబడుతున్న వారందరూ కూడా ఇతని సంతానం. ప్రపంచంలో మోస్ట్ రిచెస్ట్ పీపుల్ వాళ్ళు, చాలా ధనవంతులైన ప్రజలు. కనుక ప్రభు ఆ రోజు చెప్పాడు, అతన్ని నేను ప్రొటెక్ట్ చేస్తానని కూడా దేవుడు చెప్పాడు. నీకేమి కాదు, ఆయన చూచుకుంటాడు. ఇది మనం అర్థం చేసుకోవాలి. అలాగే రాజుల రెండవ గ్రంథంలో మనకు ఎలీషా ప్రవక్తను గూర్చిన ఒక చక్కటి వృత్తాంతము వ్రాయబడింది. దాని నేపథ్యం ఏంటంటే, సిరియన్స్ ఇజ్రాయేలీల మీద చాలా బలమైనటువంటి ఉక్కుపాదం మోపుతున్నటువంటి దినాల్లో ఆరవ అధ్యాయము దోతానులో అతడున్నప్పుడు రాత్రి వేళ సిరియన్ సైన్యాలన్నీ కూడాను పట్టణాన్ని నాలుగు దిక్కులా కూడా చుట్టుకున్నాయి. దైవజనుడైన అతని పనివాడు పెందల కడనే లేచి పట్టణాన్ని చుట్టుకున్నటువంటి గుర్రాలు, రథాలు, సైన్యాన్ని చూచి భయపడుతూ ఎలీషా దగ్గరికి వచ్చి, నా ఏలిన వాడు మనం ఏం చేద్దాం అని అడుగుతాడు.
అప్పుడు ఎలీషా చెప్పాడు, భయపడవద్దు, మన పక్షాన ఉన్నవారు వారి పక్షంగా ఉన్నవారి కంటే అధికులై ఉన్నారు. దేవా, వీడు చూచేటట్లు వీడి కన్నులు తెరవచేయమని ప్రార్థన చేశాడు. మన పక్షాన ఉన్నవాడు వారి పక్షాన ఉన్నవారి కంటే బలవంతుడు, గొప్పవాడు. నీకేమీ కాదు, ఆయన చూసుకుంటాడు. సైన్యాలను చూస్తే భయం వేస్తుందా? సిరియన్ సైన్యాలను చూస్తే మరీ భయపడుతున్నావా? సేవకుడా, నీకేమి కాదు, ఆయనే చూసుకుంటాడు. ఎప్పుడైతే దేవుడు ఎలీషా ప్రార్థన విని పనివాని యొక్క కన్నులు తెరిచాడో, ఆ పనివాడు దైవజనుడు కన్నులు తెరిచి చూచినప్పుడు ఆ ఎలీషా భక్తుల చుట్టూ అగ్ని గుర్రాలు, అగ్ని రథాలు ఉన్నట్టు చూశాడు. అగ్ని గుర్రాలు, అగ్ని రథాల చేత సరౌండ్ చేయబడ్డాడు ఎలీషా ప్రవక్త. నీకెవరు తాకగలుగుతారు అతన్ని? ఎవరు అతన్ని తాకగలుగుతారు? అంతా ఆయన చూచుకుంటాడు. ఒక క్రైస్తవునికి, ఒక విశ్వాసికి దేవుడిస్తున్న అభయహస్తం ఏమిటో తెలుసా? ఆయన చూసుకోగలడు. నీకేమి కాదు, ఆయన చూసుకుంటాడు. ధైర్యంగా. ఫరో సేనలు ఐగుప్తీయులను తరుముతుంటే మోషే ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి ఆరిన నేలలో నడిపిస్తున్నా కూడా, ఆ ఆశ్చర్యకార్యం చూసినా కూడా ఇశ్రాయేలీలు గజ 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 గజలాడిపోయారు. 601 రథాలు తరుముకుంటూ వచ్చేస్తున్నాడు సైన్యం. ఫరో వాళ్ళు నడకతో వెళుతున్నారు. నడిచి వెళుతున్న వారిని గుర్రాలు రథాలు తరుముతుంటే దేవుడు మధ్యన వచ్చి నిలబడ్డాడు. నీకేం కాదు, ఆయన చూచుకుంటాడు. ఆయన మధ్యలో వచ్చి నిలబడ్డాడు. ఐగుప్తు సేనలు బలవంతముగా రథాలు తోలుతున్నారు. రథ చక్రాలు పక్కన ఊడిపడిపోతున్నాయి. చీకటి వారిని కమ్మేసింది. వారు ముందుకు సాగలేకపోతున్నారు. ఇశ్రాయేలీయులు సాగుట ఆగక కొనసాగుతున్నారు. నడుస్తున్న వారు కొనసాగలుగుతున్నారు, రథాల మీద వస్తున్న వారు కొనసాగలేకపోతున్నారు. మధ్యన వచ్చి నిలబడ్డాడు, మధ్యన వచ్చి నిలబడ్డాడు. That is our God. నీకేమి కాదు, ఆయన చూచుకుంటాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఇశ్రాయేలీయులలో ఒక్కడు కూడా నశించకుండా, ఇశ్రాయేలీయులలో ఒక్కడు కూడా నశించకుండా సముద్రపు ఆరిన నేలన దాటారు. ఐగుప్తీయులలో ఒక్కడు కూడా మిగలకుండా అందరూ నశించారు. See this equation. ఇశ్రాయేలీయులలో ఒక్కడు నశించలేదు, ఐగుప్తీయులలో ఒక్కడు కూడా మిగిలి ఉండలేదు, అందరూ నశించారు. But who are powerful? ఎవరు బలవంతులు, ఎవరు శక్తివంతులు అంటే ఐగుప్తీయులే.
కానీ బలహీనులైన ఇశ్రాయేలీయుల పక్షంగా ఉన్న బలవంతుడైన దేవుడు ఐగుప్తీయుల కంటే బలవంతుడు. నీకేమి కాదు, ఆయన చూచుకుంటాడు. బైబిల్ వాగ్దానం చేస్తుంది 365 పర్యాయాలు భయపడవద్దని హెచ్చరిక చేస్తుంది. Do not worry, మీ హృదయాన్ని కలవరపడనీయకండి, నా యందు విశ్వాసం ఉంచండి అని యోహాను 14:1 యేసుక్రీస్తు చెప్తున్నాడు. ఒకవేళ నువ్వు చనిపోతే కూడా నీకేం కాదు, ఆయనే చూచుకుంటాడు. తెస్సలోనిక మొదటి పత్రిక 4వ అధ్యాయం 13 నుంచి 18 వరకు చూస్తే, కడబూర మ్రోగుతుంది, ఆర్భాటముతోను ప్రధాన శబ్దముతోను ప్రభువు దిగి వస్తాడు. ఆయన యందు మృతులైన వారిని మొదట లేవనెత్తుతాడు. వారు ప్రభువును ఆకాశమండలం మీద కలుసుకుంటారు. సదాకాలం వారితో కూడా ఉంటారు. వారికి ఏమి కాదు, వారిని ఆయన చూచుకుంటాడు. మరణము కూడా వారిని ఏమి చేయలేదు. పునరుద్ధానం చేత మరణపు ముళ్ళను విరిచి మరీ చూపించబోతున్నాడు వారికి. నీకేం కాదు, ఆయన చూచుకుంటాడు. మనం మనుషులు నమ్ముతాం, మనకేం కాదు వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు ఏం చేయలేరు. అందుకనే కీర్తన గ్రంథంలో first center word of the scripture, whole scripture, అన్ని వాక్యాలకు మధ్యస్థ వాక్యం ఏంటంటే మనుషులను నమ్ముకోవటం కంటే, రాజులను నమ్ముకోవటం కంటే యెహోవాను నమ్ముకోవటం మేలు అని రాశాడు. నేను ముగిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ దేవుడు మీకేం కాకుండా చూసుకుంటాడు. నమ్మండి, ఆయనపై విశ్వాసములో కొనసాగండి. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరికీ దయచేయాలని నేను ప్రార్థిస్తున్నాను.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. త్రియేక దేవుని నామ.